పుష్ప సక్సెస్ మీట్లో thank you so much బాబాయ్ అన్నారు అల్లు అర్జున్ గారు.
కళ్యాణ్ బాబాయ్, thank you so much.
అవును, మీరు విన్నది నిజమే. నిజానికి కొన్ని నెలలుగా Allu army versus mega family అని సోషల్ మీడియాలో వార్ నడుస్తుంది. ఇది ఇప్పటిది కాదు, ఏపీ ఎలక్షన్స్ టైంలో అల్లు అర్జున్ గారు నంద్యాల వెళ్లడంతో మొదలైంది ఈ వార్. అప్పటి నుంచి ఇప్పటి వరకు నడుస్తూనే ఉంది. వాటన్నిటికీ చెక్మేట్ పెట్టేలా అల్లు అర్జున్ గారు పుష్ప టూ సక్సెస్ మీట్లో పవన్ కళ్యాణ్ గారికి thanks చెప్పారు. ఇది మెగా ఫ్యాన్స్కి కొంత ఊరటను కలిగించి అలాగే సంతోషాన్ని కలిగించే విషయమే.
Deputy chief minister Shri Pawan Kalyan గారికి మనస్ఫూర్తిగా సభాముఖంగా అభినందిస్తున్నాను. Thank you so much.
ఇంకా ట్విట్టర్లో ఫ్యాన్ వార్ చేసే బ్యాచ్కి ఒక్క మాట మిగిలింది.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
ఎందుకు అంటారా? వాళ్ళంతా ఒకటే, ఒక్క ఫ్యామిలీనే. ఇది నేను చెప్పడం కంటే మన మహేష్ బాబు గారు చెప్తేనే ఇంకా బాగుంటుంది.
బాగుంటుంది. మేము మేము బాగానే ఉంటాం, మీరు మీరే ఇంకా బాగోవాలి, బాగుండాలి.
అలాగే మా Clapboardmedia ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మాత్రం అస్సలు.